చెప్పలేము. చూసి బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? వ్యాపార పని, ఊరు వెళ్ళటం తప్పు, డబ్బులు సంపాదించడం తప్పు అంటలేదు. రేపు ఏమి సంభవించినో మీకు తెలియదు, మీకు తెలీదు. ఎందుకంటే మంచి మాట చెప్పాడండి, మదిరిపోయే మాట. ఏం చెప్పాడు చెప్పండి అక్కడ? మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి. మనం అందరూ ఎలాంటి వాళ్ళు అంట? ఇనుకులు నేను కూడా చెప్తే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, కూర్చున్న వాళ్ళు, పిల్లలందరూ కూడా ఆవిరి వంటి వాళ్ళు. ఎందుకంటే ఆవిరి కనబడి సడన్గా మాయమైపోద్ది. ఉడికిందా లేదా అన్నం ఇలాగ గబక్కమని మూత తీసాం అనుకోండి, ఆవిరి ఎలాగ వస్తుంది? కస్మని వస్తుంది. కూర్చోండి, అది ఏమైనా కనబడి హాయ్ అని చెప్తుందా? చెప్పదు. తప్పని మాయమైపోద్ది. ఎక్కడ పోయింది? కలిసిపోయింది. అది చెప్తున్నా నీకు అన్నం వాల్చినప్పుడు కానీ, కూర వండినప్పుడు కానీ, మూత తీసినప్పుడు ఆవిరి చూడండి, ఆవిరి పరీక్షించండి. చెప్పిన కదా, పరీక్షించడం వాళ్ళు తెలిసిపోద్ది. ఆవిరి చూసినప్పుడు ఇదా నా జీవితం, అయ్యి బాబాయ్ ఇలాంటిదానా నేను, ఇలాంటి వాడినా అని మీరు అనుకోవాలి. అంటే దేవుడు ముందుగా చెప్పాడు, దేవునితో పోల్చాడంటే ఆవిరితో పోల్చాడు. తెలుసా, మనం పెద్ద బిల్డప్ ఏమి ఇచ్చేక్కర్లేదు. నీ దగ్గర నగలున్నా, బంగారం ఉన్నా, బండ్లున్నా, ఇల్లున్నా, వాకలున్నా, ఏం వదిలే అన్ని వదిలేసి వెళ్ళిపోతాం. ఆవిరితో పోల్చాడు. గనుక మనం ఏం చేయాలంటే ఏది శాశ్వతకాలంలో చెప్తాడు చూడమ్మ, దానికి ఎంత చదువు 15. ప్రభువు చిత్తమైతే మన బ్రతికి ఉండి ఇది అది చేద్దాం. నెలకు మీటింగ్ కాదు, నెలకు 2 మీటింగులు చేద్దాం. బ్రతికుండి నెలకి ఒకటేటండి పాస్టర్ గారు నరేష్ కుమార్ గారు నెలకు 2 చేద్దాం అనాలి. అర్థమైందా? ఇది అది అంటే ఏంటి అనుకున్నారు? ప్రభువు పని, ప్రభువు పని చెయ్యాలి. అవసరమైతే 2, ఇది ఒక చోట మరొక చోట మళ్ళీ 15 రోజులు పెట్టండి, పెట్టండి. మీకు ఉన్నదంతా దేవుడి కోసం ఇచ్చేయండి. మీ పరలోకంలో ధనం సమకూర్చుకోండి. ఇక్కడ ఉంటే సిమెంట్లు కూడా వస్తాయి, మేము అట్లా బాక్స్లో పెడతారు అంతే. మీ కూడా ఎవరు రారు. ఆ సోషల్ వరకు వచ్చి వదిలేసి వెళ్ళిపోతారు ఆ చీకట్లో ఉడితో. అదేదో బతికొండగా సత్క్రియలు చేసామనుకోండి, 10 మంది వెలిగింపబడ్డారనుకోండి, నీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఏదైనా వ్యాపారం చేసి డబ్బులు పడతాయంటే ఏం చెప్పండి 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 బాబు, అది ఈ జీవితకాలమే పనిచేద్ది. నీ అకౌంట్లో కూడా వచ్చేది ఏదైనా ఆశీర్వాదం అంటే ఈ జనాలు క్రైస్తవులకు అర్థం ఉన్నదండి. ఆశీర్వాదాలను వదిలిపెట్టేది ఆశీర్వాదం కాదు. ఎవరు చెప్పాడు నీకు? నీ కూడా వచ్చేది ఆశీర్వాదం. అది చెప్పండి, అది దొంగ పాస్టర్లో. నిజం నిజం చెప్తాను చూడు, ఇది చెప్పాలి, భయపెట్టాలి. దేవుడి దగ్గర రాకపోతే పోతారా నువ్వు అని ఛాలెంజ్ చెప్పాలి. విడిచిపెట్టేదాన్ని ఆశీర్వదించాడు. ఆశీర్వాదం ఏంటి ఆశీర్వాదం? పరలోకం కన్నా ఆశీర్వాదం ఏముందా? పరలోకం కన్నా గొప్పదే ఉందా? ఏమి ఇచ్చుకుంటావు? దేనితో పోలుతావు? వెండితో పోలుతావా? బంగారం పోలుతావా? వజ్రాలు మణిలు మానవులతో పోలుతావు? దేనితో పోలుతావు? పరలోక రాజ్యం సాటి వస్తుందా? అక్కడ ఉన్న ఏదైతే ఈ చెవిలో ఉన్న బంగారానికే, మెల్ల ఉన్న బంగారానికే బిల్డప్ ఇచ్చేస్తావు. అక్కడ ఏముండదు తెలుసా? బంగారం వీధులు, రోడ్లు.
రోడ్లండి. ఇక్కడ చెవులి ముక్కులి దేవుడి కోసం ఉపయోగించేవనుకో, అక్కడ నేను బంగారం మీద నడిచే యోగం. వెలుగు, కరెంట్ బిల్లు ఉండదు అక్కడ, కొట్టద్దులు ఉండవు, బట్టలు ఉతుక్కోవాల్సిన పని లేదు. నిత్యము దేవుడితో సంతోషంగా ఉంటావు. ఇది వెలుగు దగ్గరున్న గొప్పదనం. వెలుగుదాన్ని పోతే అన్ని ప్రయోజనాలు. మీరు ఈ భూమి మీద ఉండగానే వెలుగు ప్రయాణం కోసం ప్రయత్నం చేయండి, ట్రై చేయండి, చచ్చిపోవరకు పోరాడండి. పరలోక రాజ్యం కొట్టాలి మనం. క్రైస్తవులు మిమ్మల్ని మనల్ని పట్టుకున్నాడు దేవుడు. ఇదంతా బాబు బేవార్లు ఉన్న వాళ్ళందరినీ వెలిగించాలి. ఆ వెలిగించే పని మీరు మిమ్మల్ని నా మీద పెట్టాడు. మీరు మంచం కింద కొంచెం కింద పెట్టడానికి కాదు, అనేక మందికి మార్గదర్శకులుగా ఉండడానికి. ఆయన ఎంత మంచి మాట తెలుసా, నేనైతే ఏమైతే ఉన్నానో మీరు కూడా అదే. నేను వెలిగే ఉన్నాను కదా, మీరు కూడా లోకమునకు వెలిగే ఉండండి, వెలగండి. ఎంతకాలం అలాగ ఉండిపోతారు జీరో బల్బులాగా? 1000 క్యాన్లా ఉండాలి. వెలుగు ప్రకాశించనివ్వండి. మీ సత్క్రియలు చూసి పరలోకమున్న తండ్రి ఏమైపోతాడు సార్? సంతోషపడిపోతాడు. అయ్యో నా కుమార్తె నా కుమారుడు ఒక ఆత్మ రక్షించాడు. ఎప్పుడు ఆనందపడతాడు తెలుసా? మీ వలన నా వలన మనందరి వల్ల ఒక ఆత్మ రక్షింపబడ్డది అనుకోండి, పరలోకములో పండగ. ఏయ్ ఇలా రండి, ఈ రోజు ఒక కుమారుడు ఒక కుమార్తె రక్షింపబడ్డది, ఆనందించండి. మనమేమన్నతో పలా తెచ్చుకున్నాం అనుకోండి ఆనందం, ఏదైనా దొరికిందనుకోండి ఆనందం, ఏదో వస్తువు కొనుక్కోండి ఆనందం. కానీ మన ఆనందంలో కాదు. ఆయన ఏంటంటే ఏ ఒక్కరు నశించిపోట ఆయనకి ఇష్టం లేదు. ఆయన బలవంతంగా మత మార్పిడి చేయట్లేదు. వీళ్ళందరూ అనుకుంటున్నారు మత మార్పిడి, మత మార్పిడి కాదండి ఆయన హృదయ మార్పిడి. దానికోసం ఏమన్నా నిజం చెప్పండి, హిందువులు చేయరండి ఇలాంటి సభలు, ముస్లిమ్స్ చేయరండి సభలు. చాలామంది అన్నారు బీమారు పోతున్నారు ఏమైనా ఇస్తారా అని అడుగుతారు. ఏమిస్తారు ఏమిస్తారని అది తెలియక, అది చీకట్లో ఉన్నాడు వాడు. దేవుని వాక్యం చెప్పడానికి ఎంతవరకు హిమాలయ పర్వతాలు కానీ వెళ్ళాలి. ఆడికి అర్థం కాదు. చీకట్లో ఉన్నవాడికి ఎప్పుడు చూసి డబ్బు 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 ఉంటుంది. మనకి ఏంటి తెలుసా, మన డబ్బుకు పిచ్చి కాదు, వెలుగు పిచ్చి పట్టాలి. నేను వెలిగింపబడాలి, అనేక మందిని వెలిగింపబడాలి. నేను చచ్చే లోపులో నేను, నా కుటుంబం, నా సంఘం, నా వీధి ఎంత కూడా వెలిగింపబడాలి. వెలుగు ప్రకాశించండి, దానికోసం ట్రై చేయండి. మీరు మనుషులు రోషం గల దేవుడు మన దేవుడు, రోషం గల దేవుడు నమ్ముకున్న మనం రోషంగానే ఉండాలి. ఓకేనా? మరి అలాగ ఉందాం.